ఇదిగోండి కొంచెం అందులో కూర ఉంచాను, కలిపి వీళ్ళకి ముద్దలు పెడతాను పిల్లలకి. భలే ఉంటుందండి, తింటే వదిలిపెట్టరు, అంత టేస్టీగా ఉంటుంది. అమ్మా అమ్మ పెడతానండి, కాలిపో. ఇదివరకంటే పెద్దోళ్ళు ఇలాగ ఏమన్నా పచ్చళ్ళు చేసినా, చేతి పచ్చళ్ళు ఏమన్నా కూరలు అలాంటివి చేసినప్పుడు పిల్లల్ని కూర్చోబెట్టండి మా అమ్మమ్మ వాళ్ళు ఇలాగ ఆఖరినున్న దాంట్లో వేసేసి అన్నం కలిపేసి తలా ముద్ద పెట్టేవారు. ఆ పెద్దోళ్ళ ఆప్యాయత ఆ ముద్దలో తిని పెరిగేవారు.
చేద్దాం.
ఎలా ఉందో చెప్పు జ్యోతి. ఇదిగో పండు నీకు పెడతాందా?
సూపర్గా ఉంది అత్తమ్మ.
బాగుందా? ఆడికి కూడా పెట్టారు. హాయ్ అండి, తెలుగింటి అత్త కోడలు రుచులకు స్వాగతం అండి. మీరు అందరూ బాగున్నారా? మేము బాగున్నాం అండి. ఇది వెరైటీ కూర వండుతున్నానండి, చూడండి. అదిగో ఆయిల్.
ఇదేంటి అత్తమ్మ?
చెప్తా చెప్తా. అదిగోండి వేడిశనగ నూనె పోసాను. ఇదిగోండి నూనె వేడెక్కింది. ఇప్పుడు మనం జీలకర్ర కరివేపాకు వేసుకుందాం. బాగుంటుందండి కూర, కమ్మటి కూర. ఇక అందులో కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చేస్తున్నాను. ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు, ఉల్లిపాయ పచ్చిమిర్చి. ఇదిగోండి ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఉప్పు, కారం. ఇది బాగా మగ్గాలండి. అదిగోండి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు, జీలకర్ర వేసుకున్నాం కదా. ఇదిగోండి 6 కోడిగుడ్లు కొట్టుకున్నాం. ఇది గిలకట్టక్కర్లా, అలా పోసేసుకోవటమే.
ఉల్లిపాయలు ఫ్రై అయిపోయాక వేసేసుకుంటాం అత్తమ్మ.
సిమ్లో పెట్టుకుని అప్పుడు ఇదిగో ఈ పొడులు ఉన్నాయి కదండి, ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఉప్పు, కారం, పసుపు. కూర తింటే వదిలిపెట్టరు, మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటారు. ఆయిల్ పైకి తేలే వరకు కూడా మగ్గాలండి. ఇది సిమ్లో ఉంటేనే బాగుంటుంది.
మూత పెడతాను. అదిగోండి, చక్కగా నూనె తేలిపోయి పట్టుకోకుండా వచ్చేసింది కదా, ఏగిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం 2 కట్టల గోంగూర చిన్న కట్టలు తీసుకుని ఉడికించుకుని ఇలాగా పప్పు గుత్తితో కలబెట్టుకున్నాం.
ఇందులో చింతపండు ఏమన్నా వేసేస్తాం మనం.
చిన్న పించాపు అంటే వగరుంటుంది గోంగూరలో, అది పోవటం కోసమని ఒక స్పూను మెత్తని చింతపండు వేసుకున్నాం, పచ్చిమిరపకాయ వేసుకున్నాం, కొంచెం పించాపు కారం పసుపు వేసుకున్నాం. ఉడికిపోయిన తర్వాత కలబెట్టేసి తాలింపు పెట్టుకున్నాం. ఉప్పు అడ్జస్ట్మెంట్ ఇప్పుడు చూసుకోవాలి. ఇదిగోండి, ఇది కొంతమంది ఏం చేస్తారంటే అండి, పచ్చిదేని మిక్సీ పట్టేసుకుని వేసుకుంటారు, కానీ నాకు పచ్చివాసన
ఏ పచ్చడి చేస్తాం?
ఇదిగోండి, ఇంతేనండి. ఇందులో మనం ఉప్పు ఒకటే చూసుకోవాలి. అసలు ఎంత బాగుంటుందోనండి. మీరు ఎంతమంది చేసుకున్నారో నాకు తెలియదు, కానీ ఈ టేస్ట్ వేరు. అస్తమానం మనం కోడిగుడ్డు పొలటలో కోడిగుడ్డు ఇగుర్లు పులుసులు పెట్టుకుంటాం కదా, ఇలా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇది కొంచెం సేపు మగ్గాలండి, ఎందుకంటే ఈ పులుపు ఈ కారం అన్నీ కూడాను ఒకదానికొకటి గోంగూరకి కోడిగుడ్డు పులటకి పట్టుకుంటాయి అన్నమాట. పట్టుకుని కమ్మదనం వస్తుంది. ఇది ఎలా కనపడుతుందండి, పచ్చిరేలు కూరలా పచ్చిరేలు గోంగూరలా కనపడుతుంది కదా, కానీ కోడిగుడ్డు పులట. తెలగపిండి కోడిగుడ్డు, తెలగపిండిని ఇది గోంగూర కూడా వండుకుంటారండి, కొంచెం ముక్కల్లాగా కోసుకుని. అది ఈసారి చూపిస్తాను నేను. ఇదిగో ఇలాగా ఎంత బాగుంటుందోనండి. ఇందులో పచ్చి ఉల్లిపాయ ఒకటి నంచుకుని తినేస్తే కమ్మగా ఉంటుంది. ఉప్పు చూసుకుని వేసుకోవాలి. ఒక నిమిషం మూత పెట్టి సిమ్లోనూ ఉంచుతాను. ఇది కూర దింపేసుకుందాం. అయిపోయిందండి. చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా ఉంటుంది, కమ్మగాను, నోటికి రుచిగా.
ఉప్పు కారం అన్నీ సరిపడగా ఉన్నాయి కదా.
అన్నీ సరిపడా సరిపోయినాయి, ఇంకేమి చూసుకోక్కర్లేదు.